హాయ్ మాస్టర్స్, అందరికీ divine morning. Welcome to J P S Wisdom. అప్పో దీపో భవ, నీ దీపాన్ని నువ్వే వెలిగించుకో. మనం మన స్వాధ్యాయలో న్యూ ఏజ్ విజ్డమ్ అయినటువంటి a thousand seeds of joy, తెలుగులో ఆనందానికి సహస్ర బీజాలు అనేటువంటి అద్భుతమైన జ్ఞానాన్ని అందుకుంటున్నాం. యాక్చువల్గా ఈ గ్రంథంలో థర్టీ త్రీ పార్ట్స్ ఉన్నాయి మాస్టర్స్, కానీ ఎక్స్ట్రాగా సరస్వతీదేవి ఇచ్చిన సమాచారాన్ని మనము థర్టీ ఫోర్త్ పార్ట్గా చెప్పుకున్నాం నిన్న. ఈరోజు మహాదేవి లక్ష్మి, మహాదేవి సరస్వతి కొన్ని ఆశీర్వాదాలని మనకు ఇవ్వడం జరుగుతూ ఉంది. రేపు మనము ముగింపు అధ్యాయం చెప్పుకుందాం. అంటే రేపటితో మనకు ఈ బుక్ కంప్లీట్ అయిపోద్ది. ఇప్పటి వరకు మనకు మహాదేవి లక్ష్మి, మహాదేవి సరస్వతి ఆది నుంచి అంతం వరకు, అంటే సృష్టి ఆరంభం నుంచి ప్రస్తుతం జరుగుతున్న పరిస్థితుల వరకు కూడా ఎన్నో సత్యాలను మనకు తెలియజేశారు. వాటి గురించి ఎంతో సుదీర్ఘ చర్చ కూడా జరిగింది. ఆనంద్ కరుణేష్ గారు అలాగే జడ్దేవి కమల వీరిద్దరూ దివ్యాధిరోహణ చెందిన ఆ దేవతలతో అద్భుతంగా సంభాషణ కొనసాగిస్తూ ఎన్నో ప్రశ్నలను వేసి వారి ద్వారా ఎన్నో అద్భుతమైన సత్యాలను, జ్ఞానాన్ని జవాబుల రూపంలో మనకు అందించారు ఈ బుక్ రూపంలో. అందుకు మనము మహాదేవి లక్ష్మి, మహాదేవి సరస్వతి, అలాగే ఆనంద కరుణేష్ గారు, జడ్దేవి కమల గారు, మిగతా దివ్యాధిరోహణ చెందినటువంటి దివ్యాత్మ స్వరూపులకు మనకు ఇంత అద్భుతమైన ధ్యానాన్ని, జ్ఞానాన్ని అందించిన మన మైత్రేయ బుద్ధుడు, ఆది గురువు, ఆధ్యాత్మికతకు మూల పురుషుడు అయినటువంటి, మూల స్తంభమైనటువంటి మన పితామహుడు బ్రహ్మర్షి శ్రీ సుభాష్ పత్రిజీ గారికి, అలాగే ఈ అద్భుతమైన జ్ఞానాన్ని అందుకుంటున్న ప్రతి ఒక్క దివ్యాత్మ స్వరూపులకు, దివ్య మానవులకు, నా ధ్యాన మిత్రులకు, మన యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు మాస్టర్స్. ఈ అద్భుతమైన జ్ఞానాన్ని భౌతిక దేహంలో ఉన్న మనమే కాకుండా ఆత్మరూపంలో ఉన్నటువంటి నూతన ఆత్మలు కూడా ఈ జ్ఞానాన్ని స్వీకరించడం జరిగింది. ఎందుకంటే వారు నెక్స్ట్ తీసుకోబోయే జన్మకు ఇది చాలా అద్భుతంగా వాళ్ళకి ఉపయోగపడుతుంది కాబట్టి. ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఇప్పుడు కొత్తగా వస్తున్నటువంటి మన ధ్యాన మిత్రులందరూ కూడా ఎంతోమంది ఈ జ్ఞానాన్ని అందుకోబోతున్నారు. అలాగే ఈ అద్భుతమైన సత్యాలను విని ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. Thank you so much masters. ఈరోజు మనము ఆశీర్వాదాల గురించి మహాదేవి లక్ష్మి, మహాదేవి సరస్వతి మూడు భాగాలుగా మనకి వివరిస్తున్నారు. వాటి గురించి మనం తెలుసుకుందాము. మొదటి భాగం, మనల్ని మనం ఆశీర్వదించుకోవటం. స్థిర సుఖ ఆసనంలో కూర్చొని మీ కళ్ళు రెండు మూసుకొని మీ శ్వాస పట్ల ఎరుకతో ఉండండి. దీర్ఘమైన శ్వాస తీసుకొని నెమ్మదిగా బయటకు వదలండి. నెమ్మదిగా మరి దీర్ఘంగా ఈ శ్వాస ప్రక్రియను కొనసాగించండి. సమయం పట్ల ఎరుకతో ఉండండి. భూమి మీద మీరు జన్మ తీసుకోక ముందు ఉన్న సమయం గురించి ఎరుకలో ఉండండి. మిమ్మల్ని మీరు ఒక ఆత్మగా, మీ పూర్ణాత్మ నుంచి వెలువడిన దివ్య కాంతిగా, పూర్తి పరమానందంతో, ప్రేమతో, స్వేచ్ఛతో, కరుణతో, కృతజ్ఞతతో, క్షమాగుణంతో, శాంతితో మరి ఇతర భావాలతో మిమ్మల్ని మీరు చూసుకోండి. మీ తల్లిదండ్రులు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, మీ బంధువులు, మీ స్నేహితులు, ఈ జీవితంలో మీకు తెలిసిన ప్రతి ఒక్కరూ తమ పూర్ణాత్మ నుంచి వెలువడిన ఆత్మలుగా చూడండి. భౌతిక జన్మల ద్వారా మీకు మాదిరిగానే మిగతా ఆత్మలు కూడా చీకటి అనే చక్రాన్ని అనుభూతి చెందటం ద్వారా తాము పూర్ణాత్మ శూన్యతలోకి మరింత విస్తరించాలని ఎంచుకున్నారు అన్నది తెలుసుకోండి. బుద్ధుడు మరి అధిరోహణ చెందిన దేవతల వంటి ఉన్నత దివ్యత్వపు జీవులు కూడా భౌతిక తలంలోకి జన్మ తీసుకోవటం ద్వారా విరుద్ధతను అనుభూతి చెందారు. మరొకసారి దీర్ఘమైన శ్వాస తీసుకొని నెమ్మదిగా బయటకు వదలండి. మీ శరీరంలో మీ చిన్నతనం యొక్క సమయం గురించి ఎరుక తెచ్చుకోండి. దీర్ఘమైన సంతోషం, ఆపై చక్కటి నిద్ర లభించిన రోజులను గుర్తు తెచ్చుకోండి. పర్వతాలతో లోతైన అనుసంధానం, ప్రశాంతంగా సూర్యాస్తమయం, ఎరుపు రంగులను చూస్తూ ఉండిపోవటం, నక్షత్రాలు మరి కాంతులతో కూడిన అందమైన రాత్రిలో మునిగి తేలడం వంటి సంపూర్ణ క్షణాలను గుర్తు తెచ్చుకోండి. మీ ఇంద్రియాలలో మరి మీ ఆత్మలో, మాటలలో చెప్పలేని పరమానందాన్ని అనుభూతి చెందిన ఆ క్షణాలను గుర్తు తెచ్చుకోండి. మీ చిన్నతనం మరి మీ యుక్త వయస్సులో మీ మనసు ద్వారా మీకు గుర్తింపు పొందిన ఆ క్షణాలను గుర్తు తెచ్చుకోండి. సానుకూల మరి ప్రతికూల భావోద్వేగాలను గుర్తు తెచ్చుకోండి. కుటుంబ సభ్యులతో పంచుకున్న ప్రేమ మరి ఆప్యాయతల భావోద్వేగాలు, బాధ, కోపం, ఒంటరితనం మరి నిరాశతో కూడిన భావోద్వేగాలు అన్నింటినీ గుర్తుకు తెచ్చుకోండి.
భౌతికంగా లేదా మానసికంగా మీరు బెదిరింపులకు గురై భయాందోళనలతో ఉన్న ఆ భావోద్వేగాలను గుర్తు తెచ్చుకోండి. మీకు తగని సందర్భాలు మరి మీరు భయపడిపోయిన సందర్భాలలో మీరు పొందిన ఇబ్బంది మరి సిగ్గు యొక్క భావోద్వేగాలను గుర్తు తెచ్చుకోండి. మీ అహం యొక్క పుట్టుకను మీ అహంచే బలంగా గుర్తించబడి సంవత్సరాలుగా మీ దుఃఖం ఏ విధంగా పెరిగిందన్న విషయాన్ని గుర్తు తెచ్చుకోండి. మీ చిన్నతనం నుండి మీ అంతరంగంలో జీవిస్తున్న ఎక్కువ ప్రేమ పొందని లేదా ఎప్పుడూ దూషించబడుతూ ఉన్న ఆ చిన్ని బిడ్డ యొక్క ఎరుకను తెలుసుకోండి. చిన్నప్పుడు బెదిరింపులకు గురైన వాటి వల్ల భయం మరి అతురతకు గురైన ఆ సంఘటనను గుర్తు తెచ్చుకోండి. మీ చిన్నతనంలో మీరు ఎదుర్కొన్న సంఘటనల భావాల ఫలితంగా సిగ్గుతో కూడిన సందర్భాలు మరి ఇబ్బందిని గుర్తు తెచ్చుకోండి. మీ పూర్ణాత్మ నుంచి స్వచ్ఛమైన తెల్లటి కాంతి మీ తలగుండా మీ లోపలకు చేరుకుంటుందని ఊహించుకోండి. ఈ కాంతి ఒకదాని తర్వాత ఒకటిగా మొత్తం మీ ఏడు చక్రాలలోకి చేరుకుంటోంది. మరి మీరు శ్వాసను తీసుకున్నప్పుడు కాంతి మీ ఏడు చక్రాల గుండా ప్రకాశిస్తోందని ఊహించుకోండి. శ్వాసని బయటకు వదిలినప్పుడు ఆ కాంతి మీ శరీరం అంతా పరమానందంతో, కరుణతో, కృతజ్ఞతతో, ప్రేమతో, క్షమాగుణంతో, స్వేచ్ఛతో, శాంతితో మరి ఇతర ఆత్మ భావాలతో వ్యాపిస్తుందని ఊహించుకోండి. విస్తరించి ఉన్న ఏకత్వంతో కాంతి మీ శరీరాన్ని, మనస్సును మరి ఆత్మను మించి అనుసంధానించడం గమనించండి. ఇలా ఊహించుకున్నంతసేపు శ్వాస తీసుకోవటం మరి వదలటం కొనసాగించండి. మీ అంతరంగంలో ఉన్న చిన్ని పసిబిడ్డను హృదయానికి హత్తుకోండి. ఆ బిడ్డను మీ పూర్ణాత్మ యొక్క అద్భుతమైన కాంతితో మీ ప్రతి శ్వాస ప్రక్రియ ద్వారా పోషణను అందించండి. మీ శ్వాస మరి మీలో ఉన్న ఆ బిడ్డ యొక్క శ్వాస రెండు ఒక సామరస్యతకు వచ్చినప్పుడు మీ అంతరంగంలో ఉన్న ఆ బిడ్డ యొక్క దుఃఖం పూర్తిగా కరిగిపోవడానికి అనుమతించండి. మీ బాహువులలో ఆ బిడ్డ భద్రతా భావాన్ని అనుభూతి చెందడానికి అనుమతించండి. మీ హృదయం నుంచి వెలువడుతోన్న కరుణ మరి క్షమాగుణంతో ఆ బిడ్డకు పోషణను అందించండి. మీ కడుపులో నుంచి ఉద్భవిస్తున్న పరమానందం మరి హాస్యాన్ని ఆ బిడ్డ అనుభూతి చెందడానికి అనుమతించండి. మీ ఉన్నత హృదయం నుంచి ఆ బిడ్డను మీ యొక్క భక్తిని అనుభూతి చెందడానికి అనుమతించండి. అంతరంగంలో ఉన్న పసి బిడ్డతో మీరు విలీనం అవ్వండి. మీకు భద్రత చేకూరుగాక, మీకు ఆరోగ్యం ప్రాప్తించుగాక, మరి మీకు సంతోషం ప్రాప్తించుగాక. మీ అందరికీ నా ఆశీర్వాదాలు. మహాదేవి సరస్వతి.
రెండవ భాగం, భావోద్వేగ జీవులందరినీ ఆశీర్వదించటం. స్థిర సుఖ ఆసనంలో కూర్చుని కళ్ళు రెండు మూసుకొని శ్వాస పట్ల ఎరుకతో ఉండండి. ఉజ్జయి శ్వాస, ఇది ఒకానొక శ్వాస ప్రక్రియ. దీర్ఘంగా తీసుకోండి. మణిపూరక చక్రంలో మీ శ్వాస యొక్క శక్తిని అనుభూతి చెందండి. మీరు శ్వాసని బయటికి వదిలినప్పుడు ధ్యాసని మీ మూడవ కంటి దగ్గర మరి మీ ముక్కులోని రంధ్రాల ద్వారా బయటకు వస్తున్న గాలిని అనుభూతి చెందండి. మరొక ఉజ్జయి శ్వాసను తీసుకుని బయటకు నెమ్మదిగా వదలండి. ఈ విధమైన విశ్రాంతి స్థితిలో శ్వాసను తీసుకుంటూ బయటకు వదలడం కొనసాగించండి. తిరిగి సహజమైన శ్వాసను తీసుకోండి. పైనుంచి బంగారు వర్ణంలో కాంతి మీ ఏడవ చక్రం ద్వారా మీ అనాహత చక్రంకి చేరుకుంటుందని ఊహించుకోండి. ఈ దివ్య కాంతి ద్వారా ఎంతోమంది దివ్యాధిరోహణ చెందిన దేవతల యొక్క ఆశీర్వాదాలు మీ హృదయం గుండా మీ క్రింది మూడు చక్రాలకు ప్రవహిస్తున్నాయని ఊహించుకోండి. ఈ కాంతి ద్వారా మీ క్రింది చక్రాల్లో ఉన్న వివిధ భావోద్వేగాలను గమనించండి. ఈ కాంతి ఇతరుల పట్ల మీ కోపాన్ని బహిర్గతం చేస్తుంది. వారి దుఃఖంపై మరింత కాంతిని ప్రకాశింపచేస్తున్నట్లు కోరుకోండి. అలానే మీ కోపం కరుణగా పరివర్తన చెందుతోంది. ఈ కాంతి ఇతరుల పట్ల మీ ద్వేషాన్ని బహిర్గతం చేసినప్పుడు వారి దుఃఖంపై మరింత కాంతిని ప్రకాశింపచేయండి. అదేవిధంగా మీ ద్వేషం క్షమాగుణంగా పరివర్తన చెందుతోంది. అదేవిధంగా ఈ కాంతి ఇతరుల పట్ల మీ ఉదాసీనతను బహిర్గతం చేసినప్పుడు అన్ని ఆత్మలు ఒకదానితో ఒకటి అంతరంగ అనుసంధానం కలిగి ఉండటంపై మరింత కాంతిని ప్రకాశింపచేయండి. మీ ఉదాసీనత ప్రేమగా పరివర్తన చెందుతోంది. ఈ కాంతి మనుషుల పట్ల, వస్తువుల పట్ల ఉన్న మీ అనుసంధానాన్ని బహిర్గతం చేస్తుంది. ప్రతిదీ తాత్కాలికమే అన్న దానిపై కాంతిని ప్రకాశింపచేయండి. అదేవిధంగా మీ అనుసంధానాలన్నీ స్వేచ్ఛలో కరిగిపోతాయి. ఈ కాంతి మీలో ఉన్న భావోద్వేగాలు ఆత్మభావాలుగా పరివర్తన చెందడానికి సహాయపడుతుంది. ఈ విస్తరించి ఉన్న ఎరుక ద్వారా అన్ని భావోద్వేగ జీవులు దుఃఖభరితం అవుతున్నాయని, మరి మీకు మాదిరిగానే తమ దుఃఖాన్ని అంతం చేసుకోవాలని కోరుకుంటున్నాయని గ్రహించండి. మీ మొండెం ఒక వాసం కర్రల లోపల అంతా ఖాళీగా ఉండి ఈ బంగారు కాంతితో నిండి ఉందని ఊహించుకోండి. ఆ కాంతి మరింత క్రిందికి ప్రవహిస్తూ మీ మూలాధార చక్రాన్ని భూమితో అనుసంధానం చేస్తోంది. ఆ కాంతి మరింత భూమి లోతుల్లోకి చేరుకుంటూ చేరుకుంటూ భూమి యొక్క కేంద్ర భాగానికి చేరుతుండడాన్ని చూడండి. ఈ కాంతి ద్వారానే భూమికి మరి స్వర్గానికి అనుసంధానం అయ్యి ఉన్నారన్న విషయాన్ని ఎరుకలోకి తెచ్చుకోండి. ఈ స్థితిలో కొంతసేపు విశ్రాంతి తీసుకోండి. ఈ కాంతి మీ హృదయం నుంచి బయటకు ప్రవహిస్తోందని నెమ్మదిగా కదులుతూ మీ గది మొత్తాన్ని చుట్టుముడుతోంది. మీ చుట్టూ ఒక సున్నితమైన బంగారు వర్ణపు ఆరాని ఏర్పరుస్తోంది. మీ గది నుంచి ఈ కాంతి ఇంటి మొత్తానికి మరి మీ చుట్టూ ఉన్న పరిసరాలు వ్యాపిస్తోంది. పక్షులు, చెట్లు మరి ప్రకృతి మొత్తం కూడా ఈ బంగారు కాంతితో తడిసి ముద్దవుతోంది. మీ చుట్టూ ఉండే కట్టడాలు, భవనాలు మిగిలినవన్నీ కూడా ఈ కాంతి యొక్క తాకిడితో ఆనందభరితం అయ్యాయి. మీరు నివసిస్తున్న గ్రామం లేదా నగరానికి ఈ కాంతి మొత్తం వ్యాపిస్తూ అక్కడి నుంచి మరింత దూరంగా భూమి మొత్తం ప్రేమ మరి పరమానందాలతో వ్యాపిస్తోంది. దాంతో ఏకత్వంగా ఉన్న ఈ స్థితి నుంచి పరమానందం, కరుణ, శాంతి మరి స్వేచ్ఛ అన్ని భావోద్వేగ జీవులకు పంపించండి. భావోద్వేగ జీవులు అందరికీ నా ఆశీర్వాదం. మహాదేవి లక్ష్మి. మూడవ ఆశీర్వాదం భూమిని మరి లోపల ఉన్న ఇతర విశ్వాలను ఆశీర్వదించటం. స్థిర సుఖ ఆసనంలో కూర్చొని మీ కళ్ళు రెండు మూసుకొని మీ శ్వాస పట్ల ఎరుకతో ఉండండి. ఇప్పుడు ఒక దీర్ఘ శ్వాస తీసుకోండి. శ్వాస యొక్క శక్తితో మీ స్వాధిష్టాన చక్రం ప్రశాంతత పొందుతోంది అన్న విషయాన్ని అనుభూతి చెందండి. మీ ముక్కులోని రంధ్రాల ద్వారా శ్వాసను బయటకు వదులుతూ మీ మూడవ కంటి గురించి ఎరుక తెచ్చుకోండి. మరొక ఉజ్జయి శ్వాస తీసుకొని నెమ్మదిగా బయటికి వదిలిపెట్టండి. ఇదే విధంగా మరి కొన్నిసార్లు శ్వాస పీల్చి వదలండి. ఇప్పుడు సహజమైన శ్వాసను పీల్చుకుంటూ వదలండి. మీ స్వాధిష్టాన చక్రం మరి మూడో కంటిని ఉపయోగిస్తూ మిమ్మల్ని మీరు ఒక దివ్యత్వ చక్రంలో నా యొక్క మరి అధిరోహణ చెందిన దేవతల యొక్క చేతులు పట్టుకుని ఉండటాన్ని చూడండి. మనం ఒకరి పట్ల ఒకరు ప్రేమతో చిరునవ్వుని చిందించినప్పుడు మన మధ్యలో ప్రపంచం ఉందని ఊహించుకోండి. సున్నితమైన తెల్లటి కాంతి మీ హృదయం నుంచి వ్యాపిస్తోందని మరి మా హృదయాల నుంచి బయటకు వెలువడుతున్న కాంతితో అనుసంధానం అవుతున్నట్లు చూడండి.
మనం భూమి చుట్టూ తిరుగుతూ ఉన్నప్పుడు ఈ కాంతి ప్రపంచం అంతా ప్రకాశించడాన్ని చూడండి. మాతో నడుస్తూ ఉన్నప్పుడు మీ గుండె వేగంలో కాంతి యొక్క శృతిని అనుభూతి చెందవచ్చు. మా కాంతి భూమి మీద ఉన్న ప్రతి అణువు అణువుకు చేరుకుంటూ అన్ని ఖండాలకు, మహాసముద్రాలకు, చెట్లకు, గడ్డికి మరి అన్ని జీవులకు చేరుకుంటోంది. మనం నెమ్మదిగా విశ్వాసంతో ఆనందంతో నాట్యం చేస్తున్న అనుభూతిలో అడుగు వేస్తున్నప్పుడు ఈ కాంతి సమస్త భూమిని ఆశీర్వదించి తిరిగి శూన్యతకు చేరుకుంటుంది. భూమికి ఎన్నో రంధ్రాలు ఉండి ఆ రంధ్రాల గుండా కాంతి వెలువడుతూ మనం చక్రాన్ని దాటి ఇతర గ్రహాలకు మరి నక్షత్రాలకు చేరుకున్నట్లుగా ఉంది. అందరూ అందించిన ఆశీర్వాదాల వల్ల ఒక గొప్ప సామరస్యత ఏర్పడింది. ఎంతోమంది దివ్య జ్ఞాన ప్రకాశం చెందిన గురువులు చెప్పినట్లుగా మనకు ఇవ్వబడింది తిరిగి తీసుకోబడింది. మరొక శ్వాస తీసుకోండి. ఈ కాంతి మీ శరీరంలోని ప్రతి కణం, ప్రతి అవయవం మీరు బయటకు శ్వాసను వదులుతూ ఉన్నప్పుడు చేరుతోంది అన్నదాన్ని చూడండి. నాతో మరి ఇతర దివ్యాధిరోహణ చెందిన దేవతలతో భూమిని చూడుతూ ఉన్న సమయంలోనే కాంతిని మనస్సులోకి ఆహ్వానించండి. కాంతి యొక్క స్వచ్ఛమైన ప్రకాశం ద్వారా ఎటువంటి లోటు, భయం, ద్వేషం, దుఃఖం, కోపం, అపరాధ భావన, అసూయ మరి ఇతర భావోద్వేగాలన్నీ కరిగి పరమానందం, ప్రేమ, కరుణ, క్షమాగుణం, కృతజ్ఞత, స్వేచ్ఛ, శాంతి మరి ఇతర ఆత్మభావాలుగా పరివర్తన చెందాలని కోరుకోండి. భావోద్వేగాలన్నీ ఆత్మభావాలుగా పరివర్తన చెందటం వల్ల మీ మొహం కూడా పెరగటాన్ని గమనించండి. నాతో భూమిని చుట్టుముడుతున్న సమయంలోనే మీ లోపల ఏమైనా చీకటి ప్రదేశాలు ఉంటే వాటిని తెలుసుకోండి. వీటిని విడుదల చేసి చీకటి వాటిని తనలోకి తీసుకోవడం చూడండి. కాంతి మరింత ప్రకాశంతో మరి చీకటి చీకటిని విలీనం చేసుకోవడంతో సమస్త విశ్వం మరింత విస్తరిస్తూ ఉంది. ఈ వ్యతిరేకతల యొక్క సమతుల్యమే ప్రతిదాన్ని ఆకర్షణ సిద్ధాంతాన్ని వినియోగించి ఉన్నత ప్రకంపనాలకు పరివర్తన చెందేలా చేస్తుంది. మీరు నాతో భూమి చుట్టూ మరింత కాంతిని అనుభూతి చెందాలి అన్న అభ్యర్థన కలిగి ఉండండి. ఆ అభ్యర్థనలన్నీ ప్రపంచంలో కేంద్ర భాగంలో ప్రత్యక్షమవుతాయి. భూమికి మరి లోపల ఉన్న విశ్వాలకు ఆశీర్వాదాలతో మహాదేవి లక్ష్మి.